ఇండికేటర్స్.
ఈ దావోస్కు సంబంధించి నారా లోకేష్ కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దావోస్ వెళ్ళినప్పుడు పెట్టుబడిదారులు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాడు అని మాకు హామీ ఇస్తే మేము పెట్టుబడులు పెడతామంటున్నారు. జగన్ రాడు అని చెప్పి మాకు అష్యూరెన్స్ ఇస్తే మేము పెట్టుబడులు పెడతాకి సిద్ధం అని చెప్పి అన్నారు. ఆంధ్రప్రదేశ్ రావడానికి భయపడుతున్నారు పెట్టుబడిదారులు అంటారు. ఎలా చూస్తారు దీన్ని?
నేను బహుశా లోకేష్ బాబు గారు, లోకేష్ గారు ఏ కాంటెస్ట్లో ఎట్లనో నాకు తెలియదు, కానీ ఎట్లా ఇస్తారు ఎవరైనా కానీ. డెమోక్రసీ ఇది. డెమోక్రసీలో ఎవరైనా కానీ హెల్ప్ చేస్తారు. నెక్స్ట్ టైం రారు అని చెప్పడానికి ఎవరు ఎట్లా, how it is possible?
ఏమన్నా
బహుశా ఆ విధంగా ఇండస్ట్రీస్లు అడుగుతారని అనుకోవడం లేదు, ఎందుకంటే వాళ్ళకి తెలీదా? దేనో ఈరోజు కొత్తగా ఫ్యాక్టరీలు అనేది ఈరోజు ఈ రాష్ట్రంలోనే పెట్టడం లేదు, ప్రపంచమంతా పెడతా ఉన్నా అని చేస్తారు. ఇక్కడ వాతావరణం ఉందా లేదా? నేను ఉదాహరణకి పరిశ్రమలు రావాలంటే వనరులతో పాటుగా ఒక సమాజంలో శాంతి కూడా ఉండాలి.
అంతే
ఇవన్నీ ఉన్నాయో లేదో లోకేష్ గారు చూసుకోవాలి. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ఉంటే పెడతాము, ఎవరు ఆ రెండు కంపెనీల పేర్లు చెప్పమని చెప్పండి. ఎవరికే మొన్న నాకు కోటి రూపాయలు వస్తుంది జీతం చెప్పినట్లు కాకుండా వాస్తవానికి పెద్ద కంపెనీ ఇదిగో మేమైతే పెట్టగలం అని చెప్పి వీలైతే జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి రాష్ట్ర భవిష్యత్తు కోసం అసలుకి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో రాకుండా ఎవరు ఆపలేరు ఇంకా. కానీ ఆయనకు చెప్పిస్తాం, మీరు రండి మీ దాన్ని చెప్పిస్తామని. ఎందుకంటే ఒక ప్రో యాక్టివ్గా, పీపుల్ ఓరియంటెడ్గా ప్రజల పక్షాన మాట్లాడుతూ, ఎస్ అసలుకి ప్రజల రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుంది, దీని సంపద పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, నేను కూడా మీకు సహకారం ఇస్తానని చెప్పిద్దాం, అడుగుదాం. నాకు కూడా కొత్త ఏం కాదు, అడుగుదాం. సో ఇట్లా ఊరికే మాటలు అట్లా ఉండదు, బిజినెస్ అట్లా ఉండదు. వాడికి బిజినెస్ పెట్టుకునే అవకాశం ఉందా లేదా, వ్యాపారం జరుగుతుందా లేదా, అందులో ఏదో కొనుక్కునే శక్తి అని ఉందా లేదా.
లేదా
అసలు కొనుగోలు శక్తి లేకపోతే నువ్వు పెట్టి ఏం వాడు వ్యాపారం చేస్తాడు దగ్గరికి?
ఏ ఉపయోగం లేదు.
కాబట్టి ఇవన్నీ అంటే మాట మాట్లాడిన మరి ఏ కాంటెస్ట్ నాకు తెలియదు, కానీ అటువంటి మాటలు మాట్లాడంటే మాత్రం నేను చేయగలిగింది ఏం లేదు,
అంటే దావోస్ వెళ్ళినప్పుడు కూడా లోకేష్ గేమ్ చేంజర్గా మారాడని చెప్పి కొంత ప్రచారం చేశారు ఇక్కడ లోకల్లో.
చేయలే, తప్పేముంది.
కూటమి ప్రభుత్వం గేమ్ చేంజర్ అయ్యారన్నారు
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ ప్రచారాలు ఎక్కువైపోయాయి. పైగా పని కంటే ప్రచారం ఎక్కువ కనిపించే కాలం కనిపిస్తూ ఉంది.
ప్రచారం
పైగా అనేక మాధ్యమాలు వచ్చినాయి, వాటిపై నియంత్రణ కూడా లేదు. సో ఎవరికి బుద్ధి పుట్టింది వాళ్ళు మాట్లాడుతూ ఉండొచ్చు. ఆ ప్రజలు పాపం కష్టమైంది ఈ రోజున, ఏది కరెక్టు ఏ తప్పు దాన్ని తీసి పాపం హంసల్లాగా మారే పరిస్థితి.
చూసుకోవడం
అసలు సత్యం ఏది సత్య దూరం ఏది అని అనే దానికోసం.
సత్యం.
సో కెనాట్ చెప్పుకొని ఉంటాడు, అందేముంది.